రెవెన్యూ ఆటో కూడా మాట్లాడి ఎంత ల్యాండ్ ఉంది ఏమంతా చూసి ఇంకా ఏమేం ఏర్పాల్ చేస్తే పెద్ద కాంప్లెక్స్ మాత్రం వస్తే ప్రజలు కూడా అన్ని చోట్ల ఒకటే చోట దొరికే ఒక వెసలుబాట్లు అందుబాటులో ఉంటుందని చెప్పి ఆలోచన చేస్తున్నాను రోడ్స్ అవన్నీ ఏమి నా వంతు ఏదైతే నేను చెప్పినానో లైబ్రరీ పెట్టించేది అది నేను మీరు అన్ని ఏర్పాటు చేసినాక ఆర్ రెడీ అంటే దాని ఎస్టిమేట్ అన్న మీరు కూడా కొంచెం ఇన్వాల్వ్ అయ్యి ఏం కావాలో చెప్తే దాని ఏర్పాటు నేను చేయిస్తాను అందరూ కూడా వచ్చినారు మా అందరు తెలిపినారు సపోర్ట్ చేశారు ఆ సందర్భంలో నేను అప్పుడు చెప్తున్నా ఇప్పుడు చెప్తున్నా ఆ రోజు నేను చేసిన ప్రామిస్ ఏంటంటే మీకు లైబ్రరీకి నా సొంత దక్షిత పెట్టిందని ఆ లైబ్రరీ ఏర్పాటు మీరు అన్ని రెడీ చేసుకున్న తర్వాత లైబ్రరీ ఏర్పాటుకు ఒక నెల తర్వాత నెల నెల తర్వాత మీరు అప్రోచ్ అయితే అది దానికి ఒక ఎస్టిమేట్ ఒక బడ్జెట్ అంతా చేసుకుంటే నా సొంత డబ్బుతో మీకు ఎమ్మెల్యేగా ఆమె గెలిపించిన దానికి గాను మీకు కానుగ ఆ లైబ్రరీని నా సొంత దర్శన ఏర్పాటు అధికంగా ఉన్న డిమాండ్స్ ఏవైనా ఉంటే తప్పకుండా కలెక్టర్ గారి సహకారంతో కానీ చేస్తాం మిగతావన్నీ కూడా స్టేట్ పాలసీ కింద ఉన్నాయి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు ఇట్లాంటివన్నీ కూడా ఆల్రెడీ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్కి కానీ నిన్ననే ఎమ్మెల్యే గారు కూడా పోయి ఆ సెంటర్ కూడా పోయి చూసొచ్చారు వాళ్ళకందరికీ కూడా దాన్ని ఇంకా ఎక్స్పాండ్ చేయాలా ఒక ఆలోచన ఏంటంటే కడప నియోజకవర్గంలో కనీసం పెద్ద సంస్థ కానీ ఏదైనా రెండు వేల మూడు వేల మందికి వీలైతే ఐదు వేల మందికి ఉద్యోగాలు తీసుకురావాలని చెప్పి ఈ మధ్యనే ఐటీ శాఖ మంత్రి నారా లోకేష్ గారికి ఎమ్మెల్యే గారు ఒక ఘటన కూడా ఇచ్చారు మీరు అమరావతినియాలని ఇది కాకుండా తిరుపతిని కాకుండా విశాఖపట్నంని కాకుండా మా కడపలో కూడా మేము ఇన్ని స్థానాలు గెలిచాం మాకు నేను ఏదైతే ఎన్నికలు హామీ చెప్పినామో ఆ ప్రకారం మా కడపలో కూడా ఒక మంచి సెంటర్ పెట్టండి దాంట్లో ఒకసారి సెంటర్ ఏర్పాటు అయితే దాని ప్రకారం మీ కూడా తామాషలో ఉద్యోగాలు కానీ ఉపాధి కానీ కల్పించే అవకాశాలు కూడా వస్తాయి మేము మీ అభ్యున్నతి కోసం కట్టుబడి ఉన్నాం దీంట్లో రెండు ఆలోచన లేదు గవర్నమెంట్ గా కడప జిల్లాలో అత్యధిక జనాభా ఉన్న బీసీ సోదరులందరూ సోదరీ మనులందరూ తెలుగుదేశం పార్టీకి మీ సోదరైన మీ రెడ్డికి సపోర్ట్ చేసి నాకు ఓట్లు వేయడంతో ఒక చరిత్ర కడపలో చెప్పగలిగేది అది మీ వల్లే సాధ్యమైంది ఇది అది ఈ యొక్క కడప జిల్లాలో తెలుగుదేశం పార్టీ ఒక మహిళ గెలవడం అనేది మీ అందరి యొక్క సందర్భంగా తెలియజేస్తున్నాను నాకు ఎంతో నమ్మకం పెట్టుకొని మా గారి ఫ్యామిలీ మీద తెలుగుదేశం ప్రభుత్వం మీద ఎంతో నమ్మకం పెట్టుకొని మాకు ఓట్లు వేసినందుకు ఈ రాబో ఐదు సంవత్సరాల్లో ప్రతి ఒక్కరి కాంక్షలకు అనుగుణంగా పనిచేస్తామని తెలియజేస్తున్నాను మా అభ్యర్థుల మేరకు సభ్యులు శ్రీ ఆర్ మాధవరెడ్డి గారు మరియు శ్రీనివాసరెడ్డి గారు టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులు సందర్శించడం జరిగినది ఇక్కడ దాదాపు ఐదు కోట్ల అరవై ఐదు లక్షల ఎస్టిమేట్తో ఈ భవనము నిర్మించడం జరిగినది అయితే దీనికి దాదాపు ఆరు కోట్లకు పైగా ఖర్చు అయినది అయినప్పుడు కూడా ఇంకా కొన్ని మౌలిక వసతులను కల్పించాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి మే స్వయన మేము శాసన పదాలని అభ్యర్థించడం జరిగినది ఇక్కడికి వచ్చి అక్కడ ఉన్నటువంటి సమస్యలు మీ దగ్గర ఈ మౌలిక సమ సమస్యలు ఉన్నటువంటివి మౌలిక సదుపాయాలు కల్పించాలని వారిని మేము సభాముఖంగా వినయించడం జరిగినది మొదటిలో ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ రోడ్డు సౌకర్యం కల్పించాలని ఇక్కడ కిచెన్ ఒకటి రెండోది పార్కింగ్ సౌకర్యము కావలసినటువంటి నిధులు కేటాయించాలని చెప్పేసి అని అదేవిధంగా మొదటి అంతస్తులో దాదాపు నాలుగు వందల మంది ఒకేసారి కూర్చొని మీటింగ్ పెట్టుకునే విధంగా ఉన్నది అయితే దానికి సరిపడా ఫర్నిచర్ లేదు కాబట్టి ఆ ఫర్నిచర్ కూడా సహాయం చేయాలని చెప్పేసి అని వారిని అర్థించడం జరిగినది అదేవిధంగా రెండవ అంతస్తులో పేదవాళ్ళు ఉద్యోగాల కోసము కోచింగ్ తీసుకునే విధంగా బీసీ స్టడీ సర్కిల్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగినది అన్ని తగినటువంటి ఫర్నిచర్ కానీ బుక్కులు కానీ లైబ్రరీ విధంగా ర్యాగులు కానీ ఫర్నిచర్ ఏమీ లేదు కాబట్టి ఇటువంటి దానికి కూడా మీ వంతు సహాయ సహకారాలు అందజేసి పేద విద్యార్థుల నుండి బీసీ పేద పేద నిరుద్యోగులకు అవకాశం కల్పించాలని చెప్పేసి అని వారికి విన్నంత జరిగింది అదేవిధంగా మూడో అంతస్తులో పిల్లలు చదువుకున్న తర్వాత కోచింగ్ తీసుకున్న తర్వాత అక్కడ నిలబడే విధంగా అక్కడ రిసైడ్ రిసైడ్ చేసేదాన్ని చేసేదాని కోసంగా వాళ్లకు అనేకమైనటువంటి ఆరు రూములు కట్టించేసి విఈపీలు వచ్చేదానికి కొన్ని షూట్లు కూడా కేటాయించడం జరిగింది దానికి అందరికీ సరిపడా ఫర్నిచరు ఏర్పాటు చేయాలని చెప్పేసి మరి మేడం గారికి వినోదం జరిగినది దాదాపు దీనికి ఇరవై లక్షల పైగా ఖర్చు అవుతాయని చెప్పేసి అని వారికి వినోదం జరిగినది వారు సానుభూతితో తన వంతు సహాయ సహకారాలు అందజేస్తారని చెప్పని సభాముఖంగా వారు హామీ ఇవ్వడం జరిగింది ఈ సభకు వారు వచ్చినందుకు జిల్లా బీసీ సంక్షేమ సంఘం తరఫున వారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది నా పేరు బత్తల లింగమూర్తి జిల్లా అధ్యక్షులు బీసీ సంక్షేమ సంఘం కడప